హలో అండి, ఈరోజు వీడియోలో పంజాబ్ డ్రెస్కి నెక్కి ఎలా కుట్టుకోవాలి సింపుల్గా, ఎటువంటి బక్రం పీసులు కానీ ఎటువంటి వేరే ఫ్యాబ్రిక్స్ యాడ్ చేయడం కానీ లేకుండా డైరెక్ట్గా ఎలా కుట్టుకోవాలనేది క్లియర్గా వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ మీకు కటింగ్ చూపిస్తున్నాను. కటింగ్ అంటే ఓన్లీ నెక్ పార్ట్ చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి నేను డ్రెస్ని ఫోల్డింగ్లో పెట్టుకున్నాను. ఫోల్డింగ్లో మన నెక్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డింగ్లో పెట్టాక మనం ముందు షోల్డర్ చూసుకుందాం. ఇక్కడ నేను తీసుకునే సైజ్ వచ్చేసి 13 to 15 years అనమాట. కాబట్టి ఇక్కడ నేను షోల్డర్ 5 ఇంచెస్ తీసుకున్నాను. 5 ఇంచెస్లోంచి మనం నెక్ అలాగే భుజము సపరేట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నెక్ వచ్చేసి నేను 2.5 తీసుకుంటాను. అలాగే మిగతా పార్ట్ వచ్చేసి భుజం కోసం 2.5 తీసుకుంటాను. మీరు ఇంకా నెక్ అంత వెడల్పు వద్దు అనుకుంటే కనుక మీరు 2.2 అలా తీసుకోవచ్చు. మరి 2 తీసుకుంటే చిన్నగా అయిపోతుందండి. కాబట్టి 2.2 అలా తీసుకుని మీరు మిగతా అంతా షోల్డర్ కోసం ఉంచేసుకోవచ్చు అనమాట. మనం ఇక్కడ నెక్కి రెండింటికి సపరేట్ చేసేసుకుందాము తీసుకున్న 5 ఇంచెస్లోంచి. తర్వాత నెక్ డీప్ చెప్తున్నాను, 13 to 15 years అనమాట. నెక్ డీప్ వచ్చేసి 5 ఇంచెస్ వరకు తీసుకోండి. అంతకన్నా ఎక్కువ పెట్టినా డీప్ చిన్నపిల్లలకి బాగోదు కాబట్టి, టీనేజ్ గర్ల్స్కి కాబట్టి చక్కగా మీరు 5 ఇంచెస్ లెంత్ అయితే పెట్టుకోండి. నెక్ డీప్ అనమాట, ఫ్రంట్ నెక్ డీప్ ఇది. దీన్ని ఎల్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు ఓన్లీ నెక్ పార్ట్ గురించి చెప్తాను. Full dress cutting stitching video కూడా మీకు అప్లోడ్ చేస్తానండి. ఫస్ట్ అయితే ఈ స్మాల్ స్మాల్ పార్ట్స్ అవన్నీ కూడా పెట్టేస్తున్నాను. ఆల్రెడీ ముందు వీడియోలో నేను ఈ సైడ్ కట్స్ ఉంటాయి కదా, అవి ఎలా స్టిచ్ చేసుకోవాలి ముడతలు అవి లేకుండా అనేది వీడియో పెట్టానండి. ఇప్పుడు ఈ వీడియోలో నెక్ పార్ట్ ఒకటి చూపిస్తాను. ఇక్కడ చూడండి, స్టార్ నెక్ కోసం ఈ విధంగా నేను ఎల్ షేప్లోంచి ఈ విధంగా మార్కింగ్ చేశాను అనమాట. ఇప్పుడు ఏదైతే మార్కింగ్ చేశానో అది కట్ చేసుకోవాలి. ఓన్లీ లైనింగ్ పార్టే కట్ చేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్లో నెక్ అయితే కట్ చేయొద్దు. మీరు మిగతావన్నీ కట్ చేసుకోవచ్చు కానీ నెక్ మాత్రం కట్ చేయకుండా ఓన్లీ లైనింగ్ పార్ట్లో మాత్రమే ఇక్కడ నేను ఈ షేప్ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా డ్రా చేసుకుంటే మనకి ఓపెన్ చేశాక స్టార్ నెక్లా ఉంటుందండి. చూడడానికి సేమ్ చాలా మంచి లుక్లో ఉంటుంది. మీకు ఫుల్గా కుట్టిన వీడియో కూడా ఇందులోనే వచ్చేస్తుంది. కంటిన్యూ వీడియో చూసేయండి. స్టిచ్చింగ్ అయితే చేసేద్దామండి. ఇక్కడ నేను దేనికైతే సపరేట్గా తీసేసుకున్నాను చూడండి. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అలాగే లైనింగ్ అనమాట. ఇది 30
అయితే ఇక్కడైతే నేను ఆల్రెడీ కట్ చేసిన పీసెస్ అనమాట, main fabric and lining fabric. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మనం లైనింగ్ పార్ట్ని అయితే పెట్టుకోవాలి, పై వైపునే పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ డిజైన్ ఏదైతే మనకి కరెక్ట్ కనబడుతుందో దానిపైనే మనం లైనింగ్ కట్ చేసుకున్నాం చూడండి. నెక్ లైనింగ్ కట్ చేసుకుంటాము, ఫ్రంట్ మెయిన్ పార్ట్ అయితే కట్ చేసుకోకుండా ఈ విధంగా పెట్టుకొని స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చెప్పిన పాయింట్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ 2 అంటే మనకి లైనింగ్ పార్ట్ మెయిన్ పార్ట్ రెండు ఉంటాయి కదా, మనం లైనింగ్ పార్ట్ మాత్రమే కట్ చేసుకోవాలి నెక్ అనేది. తర్వాత మనం పై వైపున సాదా వైపున పెట్టుకుని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. కరెక్ట్గా చూసుకుని నెక్ ఒక పావించు గ్యాప్లో పావించు ఖర్చు ఉంచేలా చూసుకుని మనం ఏదైతే ప్యాటర్న్ కట్ చేసుకుంటామో అదే విధంగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. మీకు ఇక్కడ క్లియర్గా మాకు ఇలా టర్నింగ్స్ తిప్పడం అవ్వట్లేదు అనుకున్నప్పుడు మీరు చాక్ పీస్తో చిన్నగా డ్రా చేసుకోండి. పావించుకి చక్కగా లైన్స్ వేసుకుని అప్పుడైతే మీరు అదే లైన్ మీద కుట్టుకునేలా చూసుకోవచ్చు అనమాట. ఫ్రీ హ్యాండ్తో కుట్టలేనప్పుడు ఈ విధంగా మీరు కావాలంటే ఆ విధంగా మార్కింగ్ వేసుకుని కుట్టుకోవాలి. ఇక్కడ చూడండి, మనం నెక్ యొక్క డైరెక్షన్ మార్చినప్పుడు సూది ఎప్పుడు ఇలా హోల్లోకి వెళ్ళాలన్నమాట, ఫ్యాబ్రిక్ లోపలికి వెళ్ళాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మనము ఇలా టర్న్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూడండి సూది అనేది ఫ్యాబ్రిక్ లోపల ఉంది, పై వైపుకి ఉంచుకోకుండా ఇలా లోనకు ఉంచుకుని మీరు టర్నింగ్ చేసుకోండి. ఇక్కడ ఎన్ని కార్నర్స్ పెట్టుకున్నా సరే మీరు ఈ విధంగా టర్నింగ్స్ చేసుకోండి. ప్రతి కార్నర్ దగ్గర కూడాను సూది అనేది అక్కడ ఫ్యాబ్రిక్ లోపలికి వెళ్ళేలా చూసుకోండి. ఇక్కడ ఇలా మనం ఇక్కడ డైరెక్షన్ మార్చాలి కదా, ఇప్పుడు కూడా సేమ్ ఇదే విధంగా మనము ఈ విధంగా తిప్పుకోవాలన్నమాట. మనం పాదం తిప్పినప్పుడల్లా కూడా హోల్లోకి మాత్రం సూది అనేది వెళ్ళేలా చూసుకొని పావించు ఖర్చు ఏదైతే మనం ఖర్చు ఉంచుకుంటామో అదే ఖర్చుతో మొత్తం నెక్ అంతా కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం లైనింగ్ పార్ట్ మీద స్టిచ్ వేసేసాం కదా, అదే రెండింటికి జాయింట్ వేసింది. ఇప్పుడు మనము మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోలేదు కదా, ఇప్పుడు మనము కరెక్ట్గా మనం ఏ ప్యాటర్న్లో కట్ చేసుకుంటామో ఆ ప్యాటర్న్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూడండి నెక్లెస్ మెడ అంటారు దీన్ని. ఈ విధంగా నేను ఈ నెక్లెస్ మెడని కట్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఈ నెక్లెస్ మెడ కట్ చేస్తున్నాను కదా, కరెక్ట్గా మనము ఇప్పుడు లైనింగ్ పార్ట్ ఆల్రెడీ కటింగ్ అయిపోయి ఉంది కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ని జాగ్రత్తగా కట్ చేసుకోండి. మీరు స్టిచ్ చేసింది కటింగ్లోకి వెళ్ళకూడదు, ఓన్లీ ఈ పీస్ మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా మీరు ఏ షేప్లో డ్రా చేసుకుంటారో, ఏ షేప్లో కుట్టుకుంటారో ఆ షేప్ని జాగ్రత్తగా మీరు కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా మనం ఇలా తిరగవేసుకోవచ్చు అనమాట. ఇలా లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి కుట్టుకునే మెథడ్ అనమాట ఇది. ఇక్కడ మీరు చిన్న చిన్న కట్స్ ఇవ్వండి. ఇక్కడ కార్నర్స్ వస్తాయి. ఇక్కడ ఈ నెక్కి అయితే 3 కార్నర్స్ వచ్చాయి. 3 కార్నర్స్లో కూడా ఖచ్చితంగా కట్ ఇవ్వాలి. దారం ఇక్కడ మీరు కుట్టిన కుట్టు అనేది కట్ అవ్వకుండా కట్ అయితే ఇవ్వండి. అలాగే దూరం దూరంగా కూడా రౌండ్ తిరిగే చోటను కూడా చిన్న చిన్న కట్స్ ఇవ్వండి. ఇవి కూడా మనకి కుట్టు అనేది కట్ అవ్వకూడదు, ఆ విధంగా కట్ ఇవ్వండి. మనం నెక్స్ అనేవి చాలా విధంగా కుట్టుకోవచ్చండి. బకరం పీస్ పెట్టి కుట్టుకోవచ్చు, లేదంటే ఏమన్నా పీస్ వేసుకుని కూడా కుట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఇలా లైనింగ్ వేసుకుని తిరగబెట్టి కుట్టుకోవచ్చు. అంటే ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఒక్కొక్క విధంగా కుట్టుకోవాలి. ఇక్కడైతే కొంచెం ఇది స్టిఫ్ ఫ్యాబ్రిక్కే, మరీ ఫాలింగ్ అయిపోయే ఫ్యాబ్రిక్ కాదు కాబట్టి నేను ఇలా తిరగవేస్తున్నాను. ఇది చాలా సింపుల్ మెథడ్ అనమాట, త్వరగా కూడా అయిపోతుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. మీరు కంప్లీట్గా వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది ఫినిషింగ్ ఎలా వచ్చింది అనేది. ఇది నేను ఫుల్ వీడియో కూడా చేస్తానండి, అంటే మీకు మొత్తం కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కూడా చేస్తాను. ఆల్రెడీ ఒక పార్ట్ అయితే పెట్టాను. అంటే ఇప్పుడు చూడండి, మీకు మ్యాటర్ చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ లైనింగ్ పీస్ అనేది లోపల వైపుకు పెట్టేసుకుని టర్నింగ్ చేసేసుకోవాలన్నమాట. మనం పై వైపున కుట్టాం కదా లైనింగ్ని, ఇప్పుడు దాన్ని లోనికి పెట్టేసుకుని మనం పై వైపున బాటమ్ వైపున పై వైపున ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇది మీరు ఎడ్జ్లో వేసుకోవాలన్నమాట.
ఇక్కడ ఏదైతే షేప్ మీరు కట్ చేసుకుని కుట్టారో ఆ షేప్ మీకు వచ్చేలా మీరు ఇలా చేత్తో చూసుకోవాలన్నమాట. ఆ షేప్ని మీరు ఫోల్డింగ్ చేసుకుని కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు మీరు ఒక్కసారి స్టిచ్ వేసాక మీరు మళ్ళీ షేప్ తెచ్చుకోవాలంటే రాదండి. సో ఒకసారి మీకు షేప్ రాలేదు అంటే ఒకసారి ఆ ఫ్యాబ్రిక్ని ఇలా స్మూత్ చేసుకుంటూ కుట్టుకోండి. ఈ స్టిచ్ వేసాక మనకి నెక్ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది కాబట్టి ఇప్పుడే మీరు కార్నర్స్ అవి కూడా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ కరెక్ట్గా మీరు ఫోల్డింగ్ ఏ విధంగా కట్ చేసుకున్నారో అది పైకి వచ్చేలా చూసుకుంటూ రఫ్ చేసుకుంటూ ఆ షేప్ ఎక్కడ పోకుండా చూసుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా మనం ఫింగర్స్తో ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే మనం కుట్టిన ఆ షేప్ అనేది మనకు వచ్చేస్తుంది, నెక్ షేప్ అనేది. చూడండి, కార్నర్స్ దింపినప్పుడు ఎలాగైతే మనం ముందు సూదిని దింపుకుని కుట్టుకున్నాం సేమ్ అలానే మార్చుకోవాలి. ఇదనే కాదండి, ఏ బ్లౌజెస్ కుట్టినా ఏది కుట్టినా సరే ఇలా కార్నర్స్ అవి తిప్పేటప్పుడు పాదం తిప్పినప్పుడు ఖచ్చితంగా సూది అనేది ఇలా హోల్లోకి పెట్టుకోండి ఫ్యాబ్రిక్ లోపలికి. ఇక్కడ ఒకటే స్టిచ్ వేస్తున్నాను నేను, ఎడ్జ్లోకి వేస్తున్నాను అది కూడా. ఈ విధంగా మీరు ఎండ్ వరకు కుట్టేసుకోవచ్చు. ఇది డ్రెస్ ఫుల్ వీడియో అయితే మీకు వస్తుందండి. ఇవి పార్ట్స్ పార్ట్స్ కింద పెడుతున్నాను కదా, నెక్స్ట్ అయితే ఫుల్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో వస్తుంది. ఇది మొత్తం ఒకటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది కాబట్టి చాలా క్లియర్గా చెప్పాలి కాబట్టి ఫస్ట్ అయితే ఈ పార్ట్ అయితే మీకు పెట్టేస్తున్నాను. మీకు మరి ఇది క్లియర్గా అర్థమైంది, నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే full cutting and stitching video కోసం వెయిట్ చేస్తూ ఉండండి.